అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ చికిరిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఇదిగో వెనకాల చూస్తున్నారు చూసావా కన్స్ట్రక్షన్, అదేంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకుర్రు పంచాయతీ పరిధిలో పల్లంకుర్రు 24 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రాథమిక ఆసుపత్రి. ఇది 2014లో టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి దాట్ల సుబ్బరాజు గారు శంకుస్థాపన చేసి అంతవరకు తీసుకుని వచ్చారు. ఇంకా పూర్తి చేద్దాం అనేటప్పటికి ఆయన పదవీకాలం ముగిసింది. తర్వాత 2019లో మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం వచ్చి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పటి నుంచి కూడా ఈయన ఈ హాస్పిటల్ మీద ఒక్క రూపాయి కూడా వెచ్చించలేదు, ఒక ఇటుక కూడా కట్టలేదు. దాట్ల సుబ్బరాజు గారు పదవీకాలం ముగిసిన తర్వాత హాస్పిటల్ ఎలాగుందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఈ 5 సంవత్సరాలు కూడా ఈ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ దీని మీద ఇన్వెస్ట్మెంట్ అస్సలు చేయలేదు. మొత్తం ఈ హాస్పిటల్ భ్రష్టు పట్టించేశాడు. ఎందుకంటే సిఎస్ఆర్ నిధుల దగ్గరలో చాలా వచ్చినాయి, 200 కోట్లు వచ్చినాయి అని చెప్పారు. 200 కోట్లు వాటర్ ట్యాంకులకి వాటికి ఖర్చు పెట్టే తప్ప కనీసం 1 కోటి రూపాయలు కూడా ఈ హాస్పిటల్కి ఖర్చు పెట్టకపోవడం అనేది చాలా దురదృష్టకరం. కానీ మళ్ళీ ఇప్పుడు వైసీపీ దరిద్రపు కొట్టి పరిపాలన పోయింది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ దాట్ల సుబ్బరాజు గారు స్టార్ట్ చేసిన హాస్పిటల్ని మళ్ళీ ఈయనే పూర్తి చేయాలని ఈ మీడియా ద్వారా నేను ఆయన్ని వేడుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ హాస్పిటల్ చాలా అవసరం. ఎందుకంటే ఇది మేజర్ పంచాయతీ. ఈ మేజర్ పంచాయతీలో జనాభా ఎక్కువ. సాయంత్రం 6-7 గంటల దాకా వ్యవసాయంలో రైతులు పనిచేస్తూ ఉంటారు. ఏ చీమ కుట్టినా, ఏ పాము కుట్టినా, ఏమి విషపురుగు కుట్టినా కానీ హాస్పిటల్ చాలా మనకు అందుబాటులో ఉండడం అవసరం. అదేవిధంగా ఎమర్జెన్సీ ప్రెగ్నెన్సీ కేసులైనా ఏ అత్యవసరానికైనా సరే హాస్పిటల్ మనకు అవసరం. ప్రజెంట్ మనకు హాస్పిటల్లో సేవలు అందుబాటులో లేక చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం హాస్పిటల్ అయితే పల్లంకుర్రు గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే ఒక 2 గదులు, ఒక వరండాలో, ఒక హాల్లో నిర్వహించబడుతుంది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. కనీసం ఒక సెలవు పెట్టుకున్న కూడా అక్కడ ఖాళీ ఉండలేదు. కానీ ఇదే సమస్య 15 సంవత్సరాల నుంచి కూడా అదే 2 గదుల్లో హాస్పిటల్ నిర్వహిస్తున్నారు. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ హాస్పిటల్ అయినా కానీ అతి తొందరగా దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యే పదవి ముగిసేలోపు ఈ హాస్పిటల్ని పూర్తి చేసి మా పల్లంకుర్రు 24 గ్రామాల పంచాయతీ ప్రజలకి గిఫ్ట్ కింద ఇవ్వాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. స్టేట్ ఫండ్ ఏదే విధంగా ప్రభుత్వంతో దెబ్బలాడైనా సరే మాకు ఫండ్ తెచ్చి ఈ హాస్పిటల్ పూర్తి చేయండి. లేకపోతే సిఎస్ఆర్ నిధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సిఎస్ఆర్ నిధుల నుంచి ఈ హాస్పిటల్ అయినా పూర్తి చేసి మీరు పదవీకాలం ముగిసేలోపు మాకు గిఫ్ట్ కింద ఇవ్వాలని మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్.